Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel Naidu Study Circle VZM Navodaya and Sainik online classes channel. Right dear students, మనకి ఈ కొత్త అకాడమిక్ ఇయర్కి సంబంధించి నవోదయ అండ్ సైనిక్ ప్రిపేర్ అవుతున్నటువంటి aspirants both 6th class 9th class ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మళ్ళీ మనం అయితే గతంలో ఎలిజిబిలిటీ కాని వాళ్ళు ఈసారి ఎలిజిబుల్ కావచ్చు. మరి కొత్తగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరి కోసం కూడా మన కోర్సెస్ అనేది డిజైన్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే. సో అందులో భాగంగా మనకి సైనిక్ అండ్ నవోదయ ఈ సంవత్సరం రాస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ 4 months time ఉంది కాబట్టి దీనికి ఫీజు వచ్చేసరికి 2000 రూపీస్తో మనం ఇస్తున్నాం 6th class సంబంధించి. ఓకేనా, 2000 రూపీస్ ఫీజుతో మనం స్టార్ట్ అవ్వడం జరిగింది. సో 4 monthsకి మనం కేవలం 2000 రూపీస్ మాత్రం పెట్టడం జరిగింది. అలా కాకుండా కొత్త బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మరి కొత్త ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో 1 ఇయర్కి మనకు వ్యాలిడిటీ వచ్చేసరికి 1 ఇయర్, మరి దీనికి ఫీజు వచ్చేసరికి 10,000 రూపీస్తో మనము ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించి sainik school. మరి నవోదయ న్యూ బ్యాచ్ అయితే కనుక 6000 రూపీస్ అండి. ఇది కూడా 1 ఇయర్ వ్యాలిడిటీతో మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత test series both 9th class and 6th class Navodaya and Sainik సంబంధించి ఏంటంటే 199 రూపీస్తో మన టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతూ ఉంది. మీకు వివరాలు కావాలి అంటే కనుక మా నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. 9160449252 నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ప్రతిరోజు కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనే గ్రూప్లో అప్డేట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. రైట్, మరి సైనిక్ సంబంధించి 6th class Sainik సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో సిలబస్లో భాగంగా మనకి gk సిలబస్ ఏదైతే ఉందో జీకేలో వచ్చేసరికి మనకి సైన్స్ సోషల్ ఈ రెండు కూడా కలిపి gk కింద మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ సైన్స్ పార్ట్ సోషల్ పార్ట్ అని కాకుండా వరుసగా పాఠాలు ఉంటాయండి. అందులో ఉన్నటువంటి వరుసగా ఉన్నటువంటి పాఠాల్లో భాగంగా మొదటి పాఠం మనం ఏం తీసుకుందంటే సూపర్ సెన్సెస్ మనం తీసుకోవచ్చండి. సూపర్ సెన్సెస్, ఓకేనా. సో ఈ సూపర్ సెన్సెస్ సంబంధించినటువంటి అంశాలను ఒకసారి స్టడీ చేసే ప్రయత్నం చేద్దాం. మరి దానికి ఇంకో పేరు ఏంటంటే how do animals and plants sense their surroundings. అంటే యానిమల్స్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు ఏవైతే ఉన్నాయో పరిసరాలకి ఎలా రెస్పాండ్ అవుతాయి, ఓకేనా, అనేది ఈ పాఠంలో మనం నేర్చుకోబోతా ఉన్నాం అనమాట. ఓకేనా, ఒకసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఒకసారి మీరు క్లియర్గా గమనించండి. ఎస్, here చూడండి, యానిమల్స్కి సంబంధించి మనకి పిల్లలు మీరు జాగ్రత్తగా గమనించవచ్చు. ఇక్కడ జూ యానిమల్స్ ఉన్నాయి, అంటే జూలో ఉంచుతున్నటువంటి యానిమల్స్. మరి జూ యానిమల్స్ అనేటివి మనకి జూలో ఉంచుతారు, ఎక్కువ మొత్తంలో అయితే కనుక నేషనల్ పార్క్స్లో ఉంచడం జరుగుతుందండి. మరి gk పాయింట్ ఆఫ్ వ్యూలో నేషనల్ పార్క్స్ కూడా మనకి అవసరమే. మరి ఈ నేషనల్ పార్క్స్కి ఎగ్జాంపుల్ ఒకటి మనం తీసుకుంటే కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పి, ఓకేనమ్మా.
కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పి ఒక పార్క్. ఇలా రకరకాల పార్క్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా యానిమల్స్ని కన్జర్వ్ చేయడానికి, ప్రొటెక్ట్ చేయడానికి, ప్లస్ టూరిజంని డెవలప్ చేయడానికి ఈ జూ పార్క్స్ అనేటివి కూడా ఉంటాయి. మరి జూలో ఉంచుతున్నటువంటి యానిమల్స్కి మనకి ఇక్కడ వేరు వేరు యానిమల్స్ ఇచ్చాడు చూడండి. లయన్ ఇచ్చాడు, టైగర్ ఇచ్చాడు, బేర్ ఇచ్చాడు, తర్వాత జీబ్రా, తర్వాత వచ్చేసరికి జిరాఫీ, తర్వాత డేర్, తర్వాత చీతా, తర్వాత వచ్చేసరికి ఎలిఫెంట్ ఉంది, గొరిల్లా, హిప్పోపొటామస్, అదేవిధంగా హైనా అండ్ జాగ్వా. ఓకేనా? ఇలా మనకి ఇచ్చాడు. కోలా అని చెప్పి, మంకీ అని చెప్పి, అండ్ ఆస్ట్రిచ్, ఇది కూడా జూలో కన్జర్వ్ చేస్తారు. పాండా, తర్వాత పర్క్యుపిన్, తర్వాత వోల్ఫ్, తర్వాత రైనోసరోస్, తర్వాత రెయిన్డీర్. సో ఇవన్నీ కూడా ఏంటి, జూలో ఉంచుతున్నటువంటి యానిమల్స్ అనమాట. జూలో ఉంచుతూ ఉంటారు బేసికల్గా. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి లైన్ కూడా ఒక ఇంపార్టెంట్ బిట్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకునేలా ఉండాలి. ఎగ్జామ్ హాల్లో ఈజీగా బిట్ ఇస్తే కనుక which the following animal is a zoo animal అని అడగొచ్చు. ఈ క్రింది వాళ్ళలో జూకి సంబంధించిన యానిమల్ ఏదంటే ఈ ఆప్షన్స్లోని ఇక్కడ ఉన్నటువంటి అన్నింటిలో ఏదున్నా కానీ మనం జూ యానిమల్గా మనం దీన్ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు అనమాట. అది వైల్డ్ యానిమల్స్ ఇచ్చాడు అనమాట, అడవి జంతువులు. మరి వైల్డ్ యానిమల్స్ అంటే చాలా ఇచ్చాడు ఇక్కడ. ఓకేనా? చాలా చాలా యానిమల్స్ ఇచ్చాడు. ఎగ్జాంపుల్ స్క్వెరల్ ఇచ్చాడు, చిప్ముక్ ఇచ్చాడు, పర్క్యుపెన్ ఇచ్చాడు, హెడియాగ్ ఇచ్చాడు, ముంగోస్ ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వేరు వేరు రకాల యానిమల్స్. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎలా కన్సిడర్ చేస్తాం పిల్లలు, వైల్డ్ యానిమల్స్గా మనం కన్సిడర్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? మరి తర్వాత అవి జూ యానిమల్స్ అని చెప్పి మీకు చెప్పడం జరిగింది. జూ యానిమల్స్ అంటే ఏంటి కూడా మీకు చెప్పాం. మరి ఇప్పుడు దీని తర్వాత ఏమున్నాయని ఒకసారి తెలుసుకుంటే ఇక్కడ వైల్డ్ యానిమల్స్ సంబంధించి మనకి మరొక స్లైడ్ కనబడుతూ ఉంది. వైల్డ్ యానిమల్స్ అన్ని నీట్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ లయన్, డేర్ ఇచ్చాం, అదేవిధంగా టైగర్, లిపోర్డ్, అదేవిధంగా elephant, rhinoceros, bear, chimpanzee. So all these are considered as wild animals. మరి డొమెస్టిక్ అండ్ పెట్ యానిమల్స్ అండి. ఇక్కడ డొమెస్టిక్ యానిమల్స్, పెట్ యానిమల్స్కి వచ్చేసరికి మరి ఇక్కడ కవ్ ఇచ్చాము, క్యాట్ ఇచ్చాము, షీప్ ఇచ్చాము, గోట్ ఇచ్చాము, camel, donkey, buffalo, dog, horse, ఇవన్నీ కూడా మనకి డొమెస్టిక్ అండ్ పెట్ యానిమల్స్. తర్వాత ఫామ్ యానిమల్స్, వ్యవసాయంలో ఉపయోగించే బేసికల్గా. సో చూడండి ఎంత బాగున్నాయి పిక్చర్స్. ఇక్కడ కవ్ ఇచ్చాం, రాబిట్ ఇచ్చాం, డక్ ఇచ్చాం, ష్రింప్, అదేవిధంగా పిగ్ ఇచ్చాం, గోట్ ఇచ్చాం, crab, deer, fish, sheep, bees, తేనెటీగలు, ఓకేనా, టర్కీ కోళ్ళు, డవ్, చికెన్స్, హార్స్. సో ఇవన్నీ కూడా మనకి ఏంటండి ఫామ్ యానిమల్స్కి మనం కన్సిడర్ చేస్తాం. ఏమని కన్సిడర్ చేస్తామండి? ఫామ్ యానిమల్స్ మనం కన్సిడర్ చేస్తాం. మరి ఇక్కడ కంటెక్స్ట్లోకి వెళ్ళిపోతే ఒక్కొక్కటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో చీమల గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. చీమలు, ఓకేనా. సో మనము let us discuss about the ants. Ants అంటే ఏంటన్నా చీమలు. మీకు తెలుసు కదా, ఈ చీమలకి సంబంధించిన ఒక పిక్చర్ నీట్గా, చాలా నీట్గా ఉంది చూసారా ఈ చీమలకు సంబంధించి. మరి ఏంటిది ఒక్కొక్కటి చూద్దాం. ఈ చీమల పుట్టలో ఉండి కూడా హాయ్ చెప్తుంది మనందరి కోసం, ఓకేనా. వీడి గురించి మనం తెలుసుకుందాం, చీమల గురించి. సో కేర్ఫుల్గా గమనించండి.
Ants, and ants antennae are and smell. చూడండి ఇక్కడ, an ants antennae are and smell both touch highly sensitive that helps them to both touch and smell. ఒకసారి మనం జాగ్రత్తగా గమనిస్తే, రైట్, ఓకేనమ్మా, ఒకసారి చిన్న కరెక్షన్ చూసుకోండి. ఏంటి? An ants antennae are, ants యొక్క యాంటీనేస్ అంటే ఏంటి? ఇలా ఉంటాయి కదా యాంటీనే యొక్క, అంటే యాంటీ యొక్క ముఖం మీద అవి ఎట్లా అంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయమ్మా. ఓకేనా? That helps them both touch and smell. So అవి సెన్స్ని తెలుసుకో, టచ్ చేయడానికి అదేవిధంగా స్మెల్ చూడడం రెండింటికి కూడా ఈ యాంట్స్ యొక్క యాంటీనేస్ అనేటివి ఉపయోగపడతా ఉంటాయట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Each ant colony has a unique smell. ఇప్పుడు యాంట్స్ ఉంటాయి కదమ్మా, ఈ యాంట్స్ ప్రతి ఒక్క గ్రూప్ కూడా ఒక పర్టికులర్గా ఒక స్మెల్ ఉంటుంది అనమాట. ఎందుకట? So they move in a line because of sense of smell. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇలా కొన్ని చీమలు వెళ్తూ ఉన్నాయి వరుసలో, వెళ్ళేటప్పుడు అన్ని వరుసగా వెళ్తాయి. ఎందుకంటే వీటికి పర్టికులర్గా ఒక స్మెల్ ఉంటుంది అనమాట. ఆ స్మెల్ ఐడెంటిఫై చేసుకుంటూ వరుసలో వెళ్తూ ఉంటాయి అనమాట. అదే అన్నాడు, అందుకే great sense of smell, sense of smell అనేది ఎక్కువ ఉంటుంది. They also recognize each other, ఒకరినొకరు గుర్తుపడతారు. ఎట్లా? By smelling. వారు వారి యొక్క స్నేహితులు గుర్తించడానికి వాసనను చూసి గుర్తుపడతారంట. And their group of members, ఆ గ్రూప్లో ఉన్నటువంటి మెంబర్స్ ఎంతమంది పిల్లలు ఉన్నారో, అంటే ఎంతమంది చీమలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తుపడడానికి స్మెల్లింగ్ ద్వారా గుర్తుపడతా ఉంటారు చీమలు. ఓకేనా? Ants also smell of the food they collect. ఇంకోటి యాంట్స్ కూడా అవి కలెక్ట్ చేసిన ఫుడ్ యొక్క స్మెల్ చూస్తాయంట. So other ants can tell what they have found. అప్పుడు అదర్ అంటే వేరే చీమలు ఉన్నాయి కదా, ఆ చీమలు ఏం చెప్తాయంటే other ants can tell what they have found. వారు ఏం దొరికింది వాడికి ఫుడ్, లడ్డు దొరికిందా, రసగుల్లా దొరికిందా, లేకపోతే గులాబ్ జామ్ దొరికిందా అని తెలియజేస్తారు. అంటే ఎట్లా? స్మెల్ చూసి చెప్తారు. అంటే గ్రేట్ సెన్స్ ఆఫ్ స్మెల్ ఉందని చెప్పొచ్చు మనం. ఓకేనా? రైట్. తర్వాత చూడమ్మా. ఓకేనా? తర్వాత మరి ఇంకా కాక్రోచ్. కాక్రోచ్ అంటే తెలుసు బుద్ధి, ఇంకా మీ ఇళ్లలోనే కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ కాక్రోచ్ ఉంది. సో ఇది కాక్రోచ్. ఇదేంటమ్మా? కాక్రోచ్. ఈ కాక్రోచ్కి సంబంధించి ఒకసారి ఏం డేటా ఉందో చూద్దాం. ఓకేనా? ఏంటి? Cockroach has a pair of sensitive antenna. అక్కడ హైలీ సెన్సిటివ్, ఇక్కడ కూడా రెండు యాంటీనేస్ ఉన్నాయి, ఇలా ఉన్నాయి అనమాట. యాంటీనేస్ ఏమున్నాయండి? సెన్సిటివ్, బాగా సెన్సిటివ్గా ఉన్నటువంటి యాంటీనేస్ రెండు ఉంటాయి. లొకేటెడ్ అట్ ఇట్స్ హెడ్, దాని యొక్క తల దగ్గర కనబడుతూ ఉంటాయి. Which helps to sense and smell its surroundings. మరి సెన్స్ని అంటే స్పర్శను తెలుసుకోవడానికి, అదేవిధంగా సరౌండింగ్స్లో ఉన్నటువంటి, ఓకేనా, స్మెల్ని తెలుసుకోవడం కూడా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? మరి ఇంకోటి ఏంటి? Cockroach can detect the movements. Cockroaches అనేవి ఏవైతే ఉన్నాయో detect movement as small as 2000 times the diameter of hydrogen atom.
సో ఈ కాక్రోచెస్ అంటే ఏవైతున్నాయో బొద్దింకలు ఏవైతే can detect movement, చిన్న కదలికలు గుర్తుపడతాయి. ఎంత చిన్న మూమెంట్స్ అంటే హైడ్రోజన్ యాటమ్ యొక్క డయామీటర్ కన్నా 2000 రెట్లు తక్కువ ఉన్నటువంటి సైజుతో ఉన్నటువంటి వాటి యొక్క మూమెంట్స్ కూడా కాక్రోచెస్ అనేవి కనుక్కుంటాయంట. అంటే ఎంత సెన్స్ ఉందో చూడండి. మనం నిద్రపోయిన పక్క ఏం జరుగుతుందో మనకు తెలియదు అనమాట, కానీ వీటికి అన్నీ తెలుస్తూ ఉంటాయి అనమాట. సో అందుకే మనం సూపర్ సెన్సెస్ అని చెప్పి పాఠం పేరు పెట్టుకున్నాం. ఓకేనా, గుర్తుపెట్టండి అమ్మా. నెక్స్ట్ వన్ తర్వాత డాగ్స్, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా, డాగ్ ఫ్యామిలీ మనకు కనబడుతూ ఉంది కదా, ఇంకీ పింకీ పాంకీ డాంకీ అందరూ కనబడుతూ ఉన్నారు కదా. మరి డాగ్స్కి సంబంధించినటువంటి డేటా ఏముందో చూద్దాం అమ్మా. Dogs mark out their area on the road. మీరు కుక్కల్ని ఎప్పుడైనా చూస్తే ఒక రోడ్డు ఉంది అనుకోండి అమ్మా, ఒక రోడ్డు ఉంది. ఒక రోడ్డు ఉండేటప్పుడు కుక్కలు రోడ్డు మీద నడిచేటప్పుడు ఇది రోడ్డు అనుకుందాం. ఓకేనా, ఇలా రోడ్డు వాసన చూసుకుంటూ వెళ్తాయి చూడండి జాగ్రత్తగా. ఓకేనా, mark on the they can make out if another dog has come into their area by smell of its urine. ఇప్పుడు డాగ్స్ నడుస్తూ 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 ఎక్కడో దగ్గర యూరిన్ పోస్తాయి, అంతేనే కదా. డాగ్స్ నడుస్తూ నడుస్తూ ఎక్కడో దగ్గర యూరిన్ పోస్తాయి. ఆ యూరిన్ స్మెల్ చూస్తుంది అనమాట, స్మెల్ గుర్తుపడుతుంది. తన ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి ఆ ఏరియాలో యూరిన్ పోస్తే ఎవడో ఇక్కడ కొత్తగా వచ్చాడని చెప్పి వాడిని వెతకడం మొదలు పెడుతుంది అనమాట. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో తెలుసుకోవడానికి కూడా ఆ వాసన గుర్తుపడుతూ వెళ్తుంది అనమాట. ఈజీగా తన యూరిన్ పోయడం ద్వారా ఆ స్మెల్ తెలుసుకోగలుగుతుంది. ఓకేనా, Dogs can smell 1000 to 10,000 times better than humans. మనకన్నా అంట 1000 నుంచి 10,000 రెట్లు. అంటే దీన్ని బట్టి నాకు ఏమర్థమైంది, మనకన్నా జంతువులే బెటర్, అంతేనే కదా. సో 10 నుంచి ఇక్కడ 1000 నుంచి 10,000 టైమ్స్ బెటర్గా స్మెల్ చూడగలం. ఏవి? Dogs. Dogs can hear sound as high. ఇంకోటి కుక్కలు కూడా ఎక్కువ శబ్దాన్ని వినగలవు. మనం డీజే ముందు గంట ఉంటే చెవులు పోతాయి, అంతేనే కదా. కుక్కలు అలా డీజేలో 10 ఉన్నా చాలు అనమాట. ఓకేనా. సో డాగ్స్ అనేవి 40,000 హెడ్జెస్ అనేది ఏదైతుందో సౌండ్ యొక్క యూనిట్ అనమాట. సౌండ్ కొలవడానికి డెసిబుల్ అని హెడ్జెస్ అని ఇలా వాడతాం. సో 40,000 హెడ్జెస్ దాకా ఈ డాగ్స్ అనేవి శబ్దం అనేది వినగలవంట, గుర్తుపెట్టుకున్నామా. ఓకేనా. నెక్స్ట్ ఏంటి చూద్దామా, బటర్ఫ్లై. బటర్ఫ్లైకి సంబంధించి మీకు తెలుసు, బటర్ఫ్లై సాంగ్ పాడుతున్నాను కదా, butterfly butterfly where are you going అని. ఇగోండి బటర్ఫ్లై, సీతాకోక చిలక. ఓకేనా, దీనికి సంబంధించి చూద్దాం. Butterfly has chemo receptors. Chemo receptors, chemo అంటే కెమికల్, రిసెప్టర్స్ అంటే రిసీవ్ చేసుకునేవి. ఏంటి రిసెప్టర్స్? Taste receptors. వాటి పాదాల దగ్గరే టేస్ట్ రిసెప్టర్, మన నాలుక మీద ఎలా ఉంటాయో పాదాల దగ్గర అలా ఉంటాయి. టేస్ట్ని గుర్తించగలం అనమాట. అక్కడ ఎక్కడ వాటి యొక్క పాదాల దగ్గర ఉంటాయంట. తర్వాత it has hair on its wings. దాని యొక్క రెక్కల మీద చిన్న చిన్న వెంట్రుకలు ఉంటాయి. దేనికంట? To detect the changes in air pressure. So వాతావరణంలో అట్మాస్ఫియర్లో గాలి యొక్క ప్రెజర్ని తెలుసుకోవడానికి వాటి యొక్క రెక్కల మీద, వింగ్స్ మీద అంట చిన్న హెయిర్ లాంటి స్ట్రక్చర్స్ ఉంటాయట. దేనికి? ఎయిర్ ప్రెజర్ తెలుసుకోవడానికి. It also has 15 different types of photo receptors. It has 15 different types of photo receptors. Photo అంటే లైట్, ఫోటో అంటే ఏంటండి లైట్, రిసెప్షన్ అంటే తీసుకోవడం. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని ఐడెంటిఫై చేసేదానికి మనకి ఫోటో రిసెప్టర్స్ కలర్లో మనకు కనబడుతుంది. ఎక్కడండి? ఎవరిలో?
బటర్ఫ్లైలా కనబడుతుంటాయి. ఎక్కడ కనిపిస్తాయమ్మా? బటర్ఫ్లైలా కనిపిస్తాయి. తర్వాత గ్రాస్ హప్పర్ చూడండి, గ్రాస్ హప్పర్ డయాగ్రామ్, ఈ పిక్చర్ ఎంత బాగుందో చూడండి అమ్మా గ్రాస్ హప్పర్ది. మరి గ్రాస్ హప్పర్ గురించి డిస్కస్ చేద్దామా? రైట్. సో గ్రాస్ హప్పర్ అంటే మనకి మిడత అంటాం కదా, గొల్లబామ అంటారు కరెక్ట్గా చెప్పాలంటే. Grasshoppers have a pair of compound eyes which gives them all round vision and three simple eyes ocelli to detect light and dark. ఏం లేదండి, grasshoppers compound eyes. Compound eyes అంటే రెండు కళ్ళు ఇలా ఉండి మళ్ళీ ఇందులో కళ్ళులా కనబడుతూ ఉంటాయి. ఓకేనా? ఇందులో మళ్ళీ కళ్ళులా కనబడతాయి. వీటికి ఏమంటారంటే కాంపౌండ్ ఐస్ అంటారు. ఏమంటారు నాన్న వీటిని? కాంపౌండ్ ఐస్ అంటారు. కాంపౌండ్ ఐస్ ఉంటాయి. అదేవిధంగా త్రీ సింపుల్ ఐస్ కూడా ఉంటాయి. అండ్ చూడండి, have pair of compound eyes which gives them all around vision, చుట్టూ ఉన్నవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా త్రీ సింపుల్ ఐస్ ఉంటాయి. వాటిని ఏమని పిలుస్తూ ఉన్నాం? ఓసెల్లి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. అండ్ ఇవి ఏం ఐడెంటిఫై చేస్తాయండి? లైట్ని ఐడెంటిఫై చేస్తాయి, మళ్ళీ డార్క్ని కూడా. డార్క్ అంటే ఏంది? చీకటి. చీకటిని ఐడెంటిఫై చేస్తాయి. అదే లైట్ కాంతిని కూడా ఐడెంటిఫై చేస్తూ ఉంటాయి. Next, they have a pair of antennae. Antennae అంటే చెప్పాను కదా, బొద్దింకను మనం చూసినప్పుడు ఏంది ఇట్లా కనబడతా ఉంటాయి కదా చిన్న వెంట్రుకలాగా, వాటిని ఏమంటాం మనం? Antennae. Antennae that helps them to touch and smell. So touch ని స్మెల్ ని తెలుసుకోవడానికి, ఫర్ ఎగ్జాంపుల్ బొద్దింక టచ్ చేస్తే పోతా ఉంటుంది కదా, సో ఆ టచ్ ని స్మెల్ ని తెలుసుకోవడానికి కూడా these antennae will helpful, right నాన్న? Next, grasshopper has a hair called. ఇప్పుడు గ్రాస్ హాపర్ అంటే ఏంటి? ఇక్కడ చెప్పే గొల్లబామ లేదా మిడత, దీని మీద చిన్న చిన్న వెంట్రుకలా ఉంటాయి అనమాట. దాన్ని ఏమంటారండి? సెన్సిల్లా అంటారు. ఏమంటారండి? సెన్సిల్లా. దేనికి ఉపయోగపడతాయి? లెసన్ పేరేంటి? సూపర్ సెన్సెస్ కదా. Sensilla to detect air movement. Air movement అంటే గాలి ప్రెజర్ తీసుకోవడానికి బొద్దింకలు ఎట్లా మనకు సీతాకోచిలుకలు ఉన్నాయి, ఇక్కడ కూడా అంతే. ఎయిర్ మూవ్మెంట్ తెలుసుకోవడానికి అంటే గాలి ఇటువైపు వేస్తుందో తెలుసుకోవడానికి. They can also hear up. ఇవి ఎక్కువ శబ్దాన్ని కూడా వింటాయమ్మా మిడతలు. ఎంత శబ్దం అంట అక్కడ, ఇక్కడ మనం ముందు చెప్పుకున్నాం డాగ్స్ దాకా, ఇక్కడికి వచ్చేసరికి ఏంటి 50,000 హెర్జెస్ దాకా శబ్దాన్ని ఈ గ్రాస్ హోప్పర్స్ అనేవి వినగలవంట. ఓకేనమ్మా? రైట్, నెక్స్ట్ వన్ చూద్దామా? మరి ఈ సూపర్ సెన్సెస్ నుంచి చాలా సూపర్ సెన్సెసే కాదు, ఓవరాల్ గా మనకు ఉన్నటువంటి సిలబస్ లో భాగంగా 25 పాఠాలకు పైగా ఉన్నాయి, దాదాపు 28 దాకా సబ్ కాన్సెప్ట్స్ తో. సో ప్రతి కాన్సెప్ట్ ఏదైతే ఉందో మనం అండర్స్టాండింగ్, మనం అర్థం చేసుకుంటే, ప్రతి కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకున్నట్టయితే కనుక గుర్తుపెట్టి క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే లెసన్ యొక్క బేసిక్స్ మీద వస్తాయి, అదేవిధంగా లెసన్ యొక్క కాన్సెప్ట్ మీద వస్తాయి. బేసిక్స్ అంటే ఫుడ్ అంటే ఏంటి తెలుసుకునేది బేసిక్, ఫుడ్ లోపల ఏముంటాయి అనేది కాన్సెప్ట్.
ఓకేనా? బేసిక్ తెలుసుకుంటాం, కాన్సెప్ట్ తెలుసుకుంటాం. అదేవిధంగా ప్రతి పాఠంకి సంబంధించినటువంటి యూజెస్ తెలుసుకోవాలి. క్వశ్చన్స్ ఎప్పుడు కూడా ఈ మూడు కాన్సెప్ట్ల మీద, ఈ 1 నుంచి 3 కాన్సెప్ట్ల మీద అవగాహన ఉండాలి. బేసిక్స్ రావాలి, కాన్సెప్ట్ రావాలి, యూజెస్ తెలియాలి. ఈ మూడు ఏరియాస్ నుంచి క్వశ్చన్లు వస్తాయి. అదేవిధంగా కొన్ని కొన్ని పాఠాల్లో అప్లికేషన్స్ ఉన్నాయి. అప్లికేషన్స్ అంటే ఏది ఎక్కడ అప్లై చేస్తాం అనేది ఏదైతే ఉందో ఈ అప్లికేషన్స్ మనం తెలుసుకోవాల్సి ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇంపార్టెంట్, ఈ gk లో స్టాటిక్ పార్ట్ ఉందండి. స్టాటిక్ పార్ట్ అంటే ఫిక్స్డ్ gk, దాని నుంచి కూడా డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని పాఠాన్ని ఎంత అర్థం చేసుకుంటామో అదేవిధంగా బేసిక్స్ తెలవాలి, కాన్సెప్ట్స్ తెలవాలి, యూజెస్ కూడా తెలవాలి. ఈ మూడు తెలిస్తేనే మనం పూర్తి స్థాయిలో క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి ఉంటుంది. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మనకి ఎగ్జామ్ హాల్లో 4 ఆప్షన్స్ ఉంటాయి, ABCD అని. సో చాలా మంది ఇగోండి ఎగ్జామ్కి వెళ్ళంగానే ఫస్ట్ క్వశ్చన్ చూడగానే మనకు అర్థమైపోద్ది 2 ఆప్షన్స్ రాంగ్ అని. కానీ 2 ఆప్షన్స్ ఉన్నాయి, ఇది 50%, ఇది 50%. ఇప్పుడు ఏ ఆన్సర్ రైట్ అని నీకు అర్థం కానటువంటి పరిస్థితిలో టైం వేస్ట్ చేసేస్తావు. అంటే వచ్చిన క్వశ్చన్ విడిచిపెట్టి రాని దానికోసం ఇంతసేపు కూర్చుంటావు. అదే లెసన్ అర్థం చేసుకుని బేసిక్స్తో పాటు వెంటనే yes B is the correct answer చెప్పి నువ్వు వెళ్ళిపోతావు అనమాట. సో అదంతా రావాలి అంటే పాఠం అనేది పూర్తి స్థాయిలో విని అర్థం చేసుకుని ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేయాలి. సో అందుకనే మన దగ్గర కోర్సెస్ ఉన్నాయని మీకు చెప్పడం జరిగింది. సో మా నెంబర్ చూడండి, 9160449252. సో ప్రయారిటీ మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, ఇది వాట్సాప్ నెంబర్. ఆర్ఎల్స్ రెస్పాండ్ కాకపోయినా you can make us call చేయొచ్చు, మీకు కావాల్సిన క్వైరీస్ కూడా తీసుకోవచ్చు. సో నాయుడు సార్, మన మ్యాథ్స్ సార్ మీ అందరికీ అందుబాటులో ఉంటారండి. ఖచ్చితంగా మీరు కాల్ చేయండి, మీకు కావాల్సిన వివరాలు కూడా అందిస్తుంటారు. Right, thanks for watching this video. Thank you very much. Have nice day. Thank you all.